హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి కూడా 195లో ఇంకొక వీడియో అయితే తీసుకొచ్చాను అనమాట. 195 రూపీస్ శారీస్లో ఇంకొక part 2 వీడియో అండి. ఇది సేమ్ ఆఫర్ అండి, దీనికి కూడా సేమ్ ఆఫర్ అన్నమాట. 2 శారీస్ కొంటానైతే ఈ బ్లౌజెస్ అయితే ఫ్రీగా ఇస్తాను అనమాట. ఈ వర్క్ బ్లౌజెస్ అయితే ఇస్తాను. ఇలా 2 శారీస్ కొంటే ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఓకేనా? వీటిలలో 2 శారీస్ కొంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ అయితే చేస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే కాటన్ అండి. ఇది వచ్చేసరికి కాటన్, ఇట్లా స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట, మ్యాంగో టైప్లో. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. లెంత్ వచ్చేసరికి 5 నుంచి 5.5 అయితే ఉంటాయండి. ఇది కొంచెం చిన్నగానే ఉంది ఇంకా క్లాత్, అది లెంత్ వచ్చేసరికి అయితే ఇది పళ్ళు అనమాట. సో పిల్లలకి లంగా జాకెట్ అలా కూడా స్టిచ్ చేయించవచ్చు, బాగుంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. క్లాత్ కూడా మంచి కాటన్ కాబట్టి 195 రూపీస్, ఓన్లీ 195 రూపీసే. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్. పింక్ కలర్కి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే వస్తుందన్నమాట బార్డర్ అయితే. పైన సైడ్ కూడా సేమ్ కొంచెం చిన్నగా వస్తుంది, టెంపుల్ బార్డర్ వచ్చింది. అంతా ఇలా వచ్చిందండి, ఇది ఇలా వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. సో 2 శారీస్ తీసుకుంటానైతే వర్క్ బ్లౌజ్ అయితే ఫ్రీ వస్తుందన్నమాట. మీకు తెలుసు కదా 38 రూపీస్ బ్లౌజెస్ అయితే. సో ఆ బ్లౌజెస్లో నుంచి నేనైతే ఫ్రీ అయితే ఇస్తున్నా. ర్యాండమ్గా ఇస్తానండి, ఏది వస్తే అది ఇస్తాను, నా హ్యాండ్కి ఏది వస్తే అది ఇస్తాను. ఆ కలర్ కావాలి, ఈ కలర్ కావాలి, సెలక్షన్ ఆప్షన్ అయితే లేదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ పింక్, మనకి కొంచెం ఇది కొంచెం కాటన్ మిక్స్ టైప్లో ఉందండి. బార్డర్ వచ్చేసరికి ఇట్లా సిల్వర్ బార్డర్ వచ్చేసి పైన సైడ్ కొంచెం చిన్నగా వచ్చింది బార్డర్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. సో ఇదో రన్నింగ్ పళ్ళు వచ్చిందనమాట. పళ్ళు ఏం సపరేట్గా రాలేదు. సో ఈ శారీకి వచ్చేసరికి పళ్ళు ఏం మిస్ అయిందనమాట. పళ్ళు ఎంత తక్కువ ఉంటుందో అంత తక్కువ ఉంది ఈ శారీకి, అంటే ఒక హాఫ్ మీటర్ వరకు అయితే తక్కువ ఉండొచ్చు, లేకపోతే రన్నింగ్ పళ్ళు కూడా రావచ్చు, చెప్పలేము. ఓకేనా? Only 195 rupees. Same yellow colour అండి ఇది. దీనికి వచ్చేసరికి ఇదో ఇలా మిస్టేక్ అయితే వచ్చిందనమాట, కనిపిస్తుంది కదా, ప్రింట్ టైప్ లైక్ ఏదో స్టెయిన్ అయితే వచ్చిందనమాట. ఇదో ఇది కూడా అంతే, రన్నింగ్ పళ్ళువే వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక పింక్. ఫస్ట్ వచ్చింది అయితే ప్యూర్ లైట్ పింక్ వస్తుంది. ఇది ఇంకొక పింక్ అనమాట. ఆ పింక్ వేరు, ఈ పింక్ వేరు. కొంచెం ఒక 10% డిఫరెన్స్ ఉందండి, అంత ఎక్కువ కూడా ఏం లేదు, కొంచెం డిఫరెన్సే ఉంది. ఇది వచ్చేసరికి ఇలా వచ్చింది, సేమ్ బార్డర్. యా అండి, వీటికి రన్నింగ్ పళ్ళుసే వచ్చాయి అనుకుంటే, ఇదో విత్ టాజల్స్తో వచ్చింది ఇలా. ఈ శారీకి అయితే రన్నింగ్ పళ్ళు అనుకుంటా మేబీ. లెంత్ కొంచెం 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. ఓన్లీ 195 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కాటన్ శారీ, పెద్దవాళ్ళకైతే బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు చిన్న అంటే నార్మల్ ఏజ్ పర్సన్స్ కూడా బాగా వేసుకుంటున్నారు కాటన్ శారీస్, చాలా ఇష్టపడుతున్నారు. అండ్ అందులోకి సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి సమ్మర్కి ఇప్పటి నుంచి మనం స్టార్ట్ చేసామన్నమాట కాటన్. సో ఇది బార్డర్ కూడా ఇలా వచ్చింది. శారీ కలర్ చూసారా, ఇంత లైట్ అంటే లైట్ సీ గ్రీన్ అండి, లైట్ సీ గ్రీన్ అనమాట. అసలు యాక్చువల్లీ ఎంత లైట్ సీ గ్రీన్ అంటే క్రీమ్ కాదు, వైట్ కాదు. మళ్ళీ పైన సైడ్ కూడా బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు వచ్చింది, ఆరెంజ్ కలర్ అనమాట. కలర్ కూడా సూపర్ ఉంది. కింద ఆరెంజ్ కూడా అది ఇట్లా మనకి మట్టి కలర్లో ఉంది. ఇది పళ్ళు, కాటన్ శారీ. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది బార్డర్ అండి, బార్డర్ లైన్స్ టైప్లో వచ్చిందంట. ఇది ఇక్కడ కొంచెం స్టెయిన్ అవుతుంది, మరకైతే వచ్చిందనమాట ఆల్ ఓవర్ శారీ. సో ఇది పళ్ళు, ఇదైతే పళ్ళు వస్తుంది, ఇట్లా పళ్ళు వస్తుంది అనమాట. శారీ అయితే బాగుంది, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. పైన సైడ్ కొంచెం చిన్నగా వస్తుంది బార్డర్ ఇలా. ఓన్లీ 195 రూపీస్, 2 శారీస్ తీసుకుంటే బ్లౌజ్ ఫ్రీ. ఇది కాటన్ శారీ ఇలా వస్తుందన్నమాట. బార్డర్ అయితే ప్రింట్ వస్తున్నాయండి, ఇవి అక్కడక్కడ ప్రింట్ వస్తుందన్నమాట. బ్రౌన్ కలర్, కలర్ సూపర్ ఉంది, రేర్ కలర్ కాటన్. ఇది పళ్ళు, ఓకేనా, విత్ టాజిల్స్తో వస్తుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కలర్ చూస్తున్నారా, మనకు ఒక పర్పుల్ అండ్ బ్లూ షేడ్లో వచ్చిందనమాట. 2 కలర్స్ షేడ్లో వచ్చింది. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఇలా వచ్చింది. కింద బార్డర్ అయితే ఇది కాటన్ అండి, ఇది కూడా కాటనే. కాటన్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ ఉంటాయి కదా, అలా కాటన్ మిక్స్ కాటన్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు, లైక్ చందేరి కాటన్ కొన్ని ఉంటాయి, కళ్యాణి కాటన్ కొన్ని ఉంటాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది చూస్తున్నారు కదా, బాక్స్ టైప్ వచ్చి కింద ఇలా లేస్ టైప్లో వచ్చింది ఆల్ ఓవర్ శారీ. ఇదో పళ్ళుకి జస్ట్ ఇలా లేస్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందనమాట. ఇది కాటన్ మిక్స్లో వస్తుంది అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది అక్కడక్కడ. ఇది పళ్ళు అనమాట, పళ్ళుకి ఇట్లా వర్క్ అయితే వచ్చింది. సో మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటేనైతే బాగుంటుంది. ఓన్లీ 195 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ పింక్కి పింక్ కలర్ కాంబినేషన్తో గోల్డ్ జరీ వచ్చింది. అంతా కూడా బూటాస్ అయితే వచ్చాయన్నమాట. ఇట్లా బూటాస్ వచ్చినాయి అండ్ సెల్ఫ్ బూటాస్ కూడా వచ్చాయి, సెల్ఫ్ బూటాస్ కూడా వచ్చాయి అనమాట ఇలా. సో కుందన్ వర్క్ వచ్చిందండి అంతా కూడా, పళ్ళు అంతా కూడా రిచ్ కుందన్ వర్క్, శారీ అంతా ఇలా వచ్చింది. చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. మనకి బూటాస్, సెల్ఫ్ బూటాస్ వచ్చాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది లైన్స్ టైప్లో వస్తుందండి. కాటన్ మనకి మంచి ఫ్యాన్సీ కాటన్ వస్తుందన్నమాట. మెరూను మస్టర్డ్ ఎల్లో ఇలా వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్ శారీ. సో చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అనమాట ఇది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ అండి. ఇది మెరూన్ కూడా కాదు, టమాటో రెడ్కి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, మనకి కొంచెం కాటన్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది ఆల్ ఓవర్ శారీ. కింద కూడా మంచి వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కలంకారీ వచ్చింది. అంతా కూడా కలంకారీ ప్రింట్ అనమాట. కింద బార్డర్ అయితే ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది. పైన సైడ్ కింది సైడ్ అలా వచ్చిందనమాట. అంటే డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. కింది సైడ్ వచ్చేసరికి అయితే పింక్ వచ్చింది, ఇది పైన సైడ్ అయితే ఆరెంజ్ వచ్చింది అనమాట. నేను ఇలా చూపిస్తున్నా అందుకని మీకు ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు ఇట్లా వచ్చింది శారీ ఆల్ ఓవర్.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాటన్ శారీ, లైట్ పింక్ అండి. లైట్ పింక్కి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట, రబ్బింగ్ టైప్లో. పళ్ళుకి ముందు వచ్చింది ఇలా. కానీ మంచి కాటన్ శారీ అండి, ప్రింట్ వస్తుందన్నమాట, అంతా కూడా ప్రింటెడ్. ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి వైన్ కలర్ అండి. ఇది బార్డర్ వచ్చేసరికి పైన సైడ్ అట్లా వస్తుందన్నమాట. ఇది పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్, కింద సిల్వర్ బార్డర్ అండి. ఇది టెంపుల్ బార్డర్ వచ్చింది, సిల్వర్ బార్డర్కి టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇది సిల్వర్ షైనింగ్ ఉంది, కనిపిస్తుంది కదా. పైన ఇంకా టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ. ఇదో ఇక్కడ స్టెయిన్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇది పళ్ళు, ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే చెక్స్ టైప్లో శారీ అండి. ఇలా చెక్స్ టైప్లో వచ్చింది, కింద బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది ఇట్లా. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. యాక్చువల్లీ ఇది బ్లౌజ్ అండి, దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. ఇట్లా వస్తుందంట బ్లౌజ్ వచ్చేసరికి. ఇది బ్లౌజ్. ఓకేనా? సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి అండ్ మంచి గిఫ్ట్ కూడా తీసుకోండి. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉంటాయి. So back to back videos అయితే ఉంటాయి. ఎవరికి కావాలనుకుంటే, ఏది కావాలనుకున్నా వాట్సాప్ అయితే చేసేయండి. So thank you all everyone, bye.